ఈ వీడియో ముఖంగా భారతమ్మకి హృదయపూర్వకంగా క్షమాపణలు తెలియజేయాలని నేను మీ ముందుకు రావడం జరిగిందండి. చూశాను ఒక అరగంట క్రితం కిరణ్ అనే ఒక తెలుగుదేశం కార్యకర్త ఏదో సందర్భంలో మాట్లాడుతూ భారతీ వదినమ్మ మీద అలాగే పిల్లల మీద చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. అసలు ఇలాంటి మాటలు కొందరు మనసులో నుంచి ఎందుకు బయటకు వస్తున్నాయో నాకైతే అర్థం కాలేదు. రాజకీయం అంటే ఆల్మోస్ట్ ఇది ఒక యుద్ధం లాంటిది. యుద్ధంలో అవతల సైన్యం ఉంటుంది, యువతల సైన్యం ఉంటుంది. సైన్యంతో తలపడాలే తప్ప ఇంకా బలం ఉంటే రాజుతో కూడా తలపడవచ్చు, కానీ ఇంట్లో ఉన్న మహిళల జోలికి వెళ్ళకూడదు. అది ఎలాంటి వాడైనా ఎలాంటి సందర్భమైనా కానివ్వండి. నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏదో నా ఇంట్లో మహిళల మీద, నా అక్క మీదో చెల్లి మీదో ఇలాంటి వ్యాఖ్యలు వస్తే మనసుకి ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలిగిందండి. నిజంగానే భారతమ్మకి ఆ పిల్లలు ఎవరైతే భారతమ్మ గారి జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నా మేనగోడలు అనుకుంటాను నేను, వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా క్షమాపణలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కిరణ్ ఎవరో అడిగారు ప్రశ్న, ఏది జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు బట్టలు ఊడదీస్తానని ఏదో మాట్లాడారు, ఏంటి దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే, మరి దాన్ని అలా ఎలా లింక్ చేయాలనిపించింది నాది. ఆ వ్యాఖ్యలు అయితే నేను వినిపించను, కానీ నాకు మాత్రం ఆ మాటలు అతను మాట్లాడుతున్నప్పుడే ఒళ్ళంతా కదా బాధ అయిందండి నిజంగానే. చాలామంది అంటున్నారు గతంలో అలా జరిగి ఉంటుంది, గతంలో ఇలా జరిగింది కదా, వాళ్ళు ఎలాగన్నారు వీళ్ళు ఎలాగన్నారు. అయితే మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒక ఋషి ఆయన శిష్యులతో కలిసి దారిని వెళ్తున్నాడట అడవి మార్గంలో. ఒక తేలు నీటిలో కొట్టుకుపోతుందటండి కాలువలో. కొట్టుకుపోతుంటే వెంటనే ఈ ఋషి ఏం చేశారంటే ఒక ఆకు తీసుకుని, రావి ఆకు ఉంటే ఆకు తీసుకుని ఆ ఆకు మీదకి జాగ్రత్తగా తేలుని ఎక్కించి రక్షించాడు ఆయన. రక్షించినప్పుడు ఆ తేలు అక్కడి నుంచి బయట తీసేలోపు 4-5 సార్లు ఆయన్ని ఆ ముళ్ళు గుచ్చేసింది, కుట్టేసింది. శిష్యులందరూ అడిగారట, ఏ స్వామీజీ మీరు ఎలా చేశారు, ఆ దాన్నేమో కాపాడాలని మీరు అనుకుంటే అదేమో మిమ్మల్ని బయట చేసింది కదా, కుట్టింది కదా, ఎందుకు చేశారు మీరు అలాగే, వదిలేయచ్చు కదా దాన్ని అంటే ఆ ఋషి అన్నారట, తేలుకి సహజంగా ఉండే నైజం కుట్టడమే, దాన్ని ముళ్ళు గుచ్చుతుంది, అది దాని నైజం అది. కానీ మనిషిగా మానవత్వం కలిగిన మన నైజం ఏంటంటే ఎలాంటి వాళ్ళైనా సరే కష్టంలో ఉన్నప్పుడు కాపాడడం. కాబట్టి నా నైజానికి నేను చేయాల్సిన పని నేను చేశాను, అది చేయాల్సిన పని అది చేసింది అని చెప్పారట. నిజమే. అందుకే తేలుని జనం దూరం పెడతారు. అది ఏ తేలు వచ్చిందనుకోండి జనం దూరం జరుగుతారు, లేదా దాన్ని చంపుతారు. అదే ఒక ఋషి, ఒక గురుగారు వస్తే జనం లేచి నిలబడతారు, గౌరవిస్తారు, దండం పెడతారు.
ఇక్కడ వైఎస్ఆర్సీపీలో అలా తేలు స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొడతారు, వాళ్ళు తిడతారు, వాళ్ళు కొట్టిస్తారు, వాళ్ళు చంపిస్తారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఋషుల నైజం కలిగిన వ్యక్తులండి. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్న చాలామంది వాళ్ళు ఏంటంటే ఎదుటోళ్ళు మనకు అపకారం చేసిన వాళ్ళే అవనివ్వండి, అపకారం చేసినా సరే వాళ్ళకు ఉపకారం చేయాలని ఆలోచిస్తారు. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, నాకు ఈ విషయం అరగంట ముందు తెలిసింది. మరి ఇతను ఎప్పుడు మాట్లాడాడో తెలీదు. కిరణ్ అతన్ని పార్టీలో సస్పెండ్ చేయడం అయిపోయింది, అతని మీద కేసు నమోదు అయిపోయింది, అతను ఆల్రెడీ అరెస్ట్ చేశారండి తెలుగుదేశం పార్టీ ఆదేశాలతో. కిరణ్ నాకు ఒకసారి కనిపించాడు, ఒకసారి అంటే పరిచయం లేదు కానీ ఆ హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్కి నేను వెళ్ళినప్పుడు ఒకసారి కనిపించాడు. ఒకసారి హాయ్ అంటే హాయ్ అనుకున్నాం. ఎన్టీఆర్ భవన్లో ఉంటాడు. గత ప్రభుత్వ హయాంలో ఆయన చాలా ఇంటర్వ్యూల్లో మాట్లాడడం, చాలా వీడియోలు మాట్లాడడం, చాలా గట్టిగానే నిలబడ్డ వ్యక్తే. కానీ నోటి నుంచి వచ్చిన ఒక్క మాట తన జీవితాన్ని మొత్తం తలక్రిందులు చేసింది ఈరోజు. ఎందుకంటే అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో ఆటుపోట్లకు ఎదుర్కొని ఆయన నిలబడి ఉంటాడు, ఎన్నో తిట్లు తిని ఉంటాడు, అవమానాలు పడి ఉంటాడు. తీరా గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఏ గవర్నమెంట్ కోసం అయితే అతను పనిచేశాడో అదే గవర్నమెంట్ చేతిలో అతను అరెస్ట్ అవ్వడం అనేది కేవలం అతను నోటి మాట. అందుకే మనం మాట్లాడేటప్పుడు ఒకటో 10 సార్లు ఆలోచించాలండి. మహిళల గురించి మాట్లాడేటప్పుడు ఇంకా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడకపోతే ఇలా జీవితాలు తలక్రిందులు అయిపోతాయి.